Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. చాలామంది ఔత్సాహికులకి మనం చెప్పేటటువంటి స్థాపత్య వేద vastu ఇప్పుడు ఉన్నటువంటి ప్రాక్టీస్కి కాస్త భిన్నంగా, కాస్త ఆలోచింపచేసేదిగా, కాస్త స్పిరిచువల్గా చాలామంది నేర్పించమని అడుగుతున్నారు మిత్రులారా. అందువల్ల పూర్ణంగా స్థాపత్య వేద vastu ఒక ఇల్లుకి కట్టుకోవడానికి ఏ రకంగా అప్లై చేయాలి అనేదాన్ని మనము కేవలం ఇరవై ఎనిమిది వేల రూపాయలకే చెప్పాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం మిత్రులారా. ఇందులో మూడు రోజులు ఆఫ్లైన్గా నడుస్తుంది, అదే రకంగా ఒక నెల ఆన్లైన్గా నడుస్తుంది మిత్రులారా. మనం ఒక పదిహేను రోజులు ఆన్లైన్ క్లాసులు విన్న తర్వాత ఒక మూడు రోజులు కానీ రెండు రోజులు కానీ ఆఫ్లైన్గా వస్తారు మిత్రులారా. మళ్ళా పదిహేను రోజులు అయిన తర్వాత మిగతా ఒక రోజు కానీ రెండు రోజులు కానీ మళ్ళా ఆఫ్లైన్గా వస్తారు మిత్రులారా. సో ఇందులో మనకి పూర్ణంగా అంటే ఒక స్థల సేకరణ ఏ రకంగా చేయాలి, పరిసర vastu ఏ రకంగా ఎంచుకోవాలి, ఒక ప్లాట్ని దిక్కులకి సరిపెట్టి ఎందుకు కట్టాలి, అందులో ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఈశాన్యానికి తిప్పడం అనేది అంటారు. సో ఆ ఈశాన్యాన్ని తిప్పడం రైటా లేదా ఈశప్రాచి అనేటటువంటి ఒక కాన్సెప్ట్ అనేది ఉంది. అదే రకంగా పూర్ణాయాది నేర్చుకుంటారు, అంటే అంతకు మించి ప్యూరిఫై చేసిన నెంబర్ ఇంకా ఉండదు మిత్రులారా. సో మనం ఒక ఇండివిజువల్కి కానీ ఒక ఫ్యామిలీకి కానీ ఇల్లు కట్టినప్పుడు వారి యొక్క వేవ్ లెంత్కి అనుకూలంగా ఉండేటటువంటి ఇంటి యొక్క వేవ్ లెంత్ని డిరైవ్ చేస్తాం మిత్రులారా. అంటే ఇంటికి మనము ఒక రకమైనటువంటి ఆత్మని సంతరింప చేసుకునేటట్టు చేస్తూనే అది ఆ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కి సరిపడే విధంగా మనం చేస్తాం మిత్రులారా. ఈ పూర్ణాయాది ఆయాది గణనం నేర్చుకోవడంతో పాటుగా దానిని ఒక ఇంటి కింద ఎలా రూపాంతరం చెందించాలి ప్రాక్టికల్గా, ఐమూలలు ఎందుకు కరెక్ట్గా ఉండాలి, అదే రకంగా బ్రహ్మస్థానాన్ని ఎలా గుర్తించాలి, మిగతా జోన్స్ని ఎలా గుర్తించాలి, వాస్తుపురుష మండలి ఏకాశీతి అంటే ఏంటి, మండూక అంటే ఏంటి, ఈ రకంగా గ్రిడ్ ఎక్స్టెన్షన్ అంటే ఏంటి, ఎక్స్టెన్షన్ ఆఫ్ the house అంటే ఏంటి, పొల్యూటింగ్ ఎలిమెంట్స్ని ఎక్కడ పెట్టాలి, పూర్తిగా సంపూర్ణంగా మీరు నేర్చుకుంటారు మిత్రులారా. అందువల్ల నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు దయచేసి seven eight nine three eight two three triple టూకి సంప్రదించండి. Thank you very much.